ప్రియులారా, నేను నిన్న ఒక పాట వింటున్నానండి, కొత్త పాట. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. హల్లెలూయా. కథ మొత్తం మార్చగల దేవుడండి. నువ్వు ఈ క్షణాన ఎంతో నిస్పృహలో ఉండి ఉండొచ్చు. దేవా, నా జీవితం అయిపోయింది తండ్రి, ఇంకా మార్పు అనేది అసాధ్యము తండ్రి అని అనుకునే ఫేజ్లో ఉండుండొచ్చు. కానీ ఏసుతో నువ్వు నడిచేటప్పుడు ఏ కథ కూడా తుది కథ కాదండి. ఎందుకంటే ఆయన మన జీవితాన్ని రాసే రచయిత. నేను దేవుని తెలుసుకున్న కొత్తల్లో ఎంతో బాధాకరమైన, ఇబ్బందికరమైన సంఘటన నా జీవితంలో జరిగింది. నేను అనుకున్నాను, దేవా, ఇంకా ఏది జీవితం ఏది, అంతా కూడా అసాధ్యంలా అనిపిస్తుంది తండ్రి అని అనుకున్నప్పుడు పరిశుద్ధాత్మ తండ్రి నాతో యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం స్వరంతో మాట్లాడాడండి. నేను నీ పట్ల ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబోవు కాలమందు అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు, ఇది యెహోవా వాక్కు అని ఎంతో క్లియర్గా నాకు ఆ స్వరంతో దేవుడు మాట్లాడాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత నేను చెప్పగలను ప్రియులారా, ఆయన నా కథ మార్చాడండి, అసాధ్యమైనది సాధ్యం చేశాడండి. హల్లెలూయా. నీవు ఎంతో విరిగి ఉన్నా, ఎంతో నిస్పృహలో, ఎంతో నిరాశలో ఇప్పుడు నువ్వు ఉండి ఉండొచ్చు. కానీ నీ జీవితంలోకి నువ్వు యేసుని ఆహ్వానించు. ఎందుకంటే ఆయన నీ కథను తన మహిమకై మారుస్తాడండి. హల్లెలూయా.